నమస్తే, నా పేరు రాజు. ఇప్పుడు మన స్టోరీలోకి వెళ్తే, మన స్టోరీ వచ్చేసి వినాయకుడు. వినాయకుడు అంటే మనకు గుర్తుకు వచ్చే శివుడు. శివుడు కొడుకు వినాయకుడు. నేను పురాణాలు చదివిన ప్రకారం వినాయకుడు ఏ విధంగా పుట్టాడంటే, పార్వతీదేవి స్నానానికి వెళ్తూ అక్కడ ఉండే సంథింగ్ లైక్ పిండి ఏదో, దాంతో ఒక ముద్ద చేస్తే ఒక ఆకారం వస్తే, ఆ ఆకారానికి ప్రాణం పోస్తే ఈ వినాయకుడు అనేవాడు పుట్టినాడు. ఓకే, పుట్టినాడు. స్నానం చేస్తున్నా ఎవరు రానియకుండా నువ్వు చూసుకో అంటే ఆయన ఒక వాచ్మెన్గా ఆడ ఉన్నాడు. అంతలోగా పార్వతీదేవి గారి భర్త శివుడు, ఆ దేవుడు వస్తే నువ్వు ఆగు అని అక్కడ నిలిపేయడం జరుగుతుంది. నన్నే నిలిపేసావా, ఎవరు రాను అని చెప్పి తన చేతిలో ఉన్న ఆయుధం ఈ శూలం, దాన్ని తీసుకొని ఆ తలను ఖండించడం అనేది జరుగుతుంది. ఖండించిన తల ఏదైతే ఉందనే పార్వతీదేవి వస్తుంది. వచ్చిన తర్వాత, అయ్యా స్వామి, తను మన కొడుకే, నేను ఈ విధంగా చేస్తే ఇట వచ్చాడు, నేను ప్రాణం పోసానంటే, అప్పటికి శివుడు రిలాక్స్ అయ్యి, ఓకే, పొరపాటు జరిగింది, దీన్ని సర్దిద్దుకుందామని చెప్పి వాళ్ళ పిఏ, అది సంథింగ్ లైక్ ఎవరో ఉంటారు పక్కన, వాళ్ళని పిలిచి ఫలానా ప్లేస్ ఒక ఏనుగు ఉంటుంది, ఆ ఏనుగు తలను తెండి మనం అతికిద్దామని చెప్తే ఏనుగు తలను అతికించడం, అప్పుడు ఆయన వినాయకుడు అయినాడు. ఓకే, వినాయకుడు అయినా నాది ఫస్ట్ పాయింట్ నాకు ఇక్కడ తలను తీస్తే తల కింద పడిపోయింది. Okay, I believe that. But ఏ పిండితో అయితే పార్వతీదేవి ఇతన్ని తయారు చేసిందో వినాయకుడిని, అదే పిండి తీసుకుని మళ్ళా తల రెడీ చేయొచ్చు కదా. పాయింట్ నెంబర్ 2, కింద పడిన తల నువ్వు పక్క తలను తెచ్చి పెట్టేంత శక్తి నీ కాడ ఉంటే పడిపి తెగి పడిన తలనే అతికించవచ్చు కదా, ఏనుగు తల పెట్టాల్సిన అవసరం ఏముంది? పాయింట్ నెంబర్ 3, ఒక చదువుకునే వానికి, now the recently as a murder to Praveen Pagadala, ఆయన చనిపోయినాడు. ఆయన చావు పట్ల చాలామంది బాధను వ్యక్తం పరిచారు. ఓకే, కొన్ని కొన్ని మార్ఫింగ్ వీడియోస్ అయితే వచ్చాయి బయటికి. దానిలో ఏది వీడియో, ఏది అబద్ధము, ఏది నిజము, దాంట్లో ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా తెలుసుకునేంత మైండ్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అనేది మనలో ఉంది. దాన్ని ఓన్లీ ఆ దానిలోకి వాడకుండా ఇలాంటి పురాణాల మీద పెడితే కొంచెం ఉపయోగం ఉంటుంది కదా, జనాలకు అవసరం అవుతుంది కదా అనేది నా పాయింట్. సో పాయింట్లోకి పోతే మినిమం కామన్ సెన్స్ ఉండే ఎవరికైనా ఏనుగు తల మనిషికి పెట్టడం ఏ విధంగా సాధ్యము? మనిషి బ్లడ్ గ్రూపులు ఏంటి? ఆ జంతువు యొక్క బ్లడ్ గ్రూపులు ఏంటి? మనిషి శరీరం ఏ సైజులో ఉంది? ఏనుగు తల ఏ సైజు ఉంది? ఇది ఏమన్నా ఎవరికైనా అర్థం ఉందా? చెప్తారు చాలా మంది. మరి ఇప్పటికి కూడా the world history of సైన్సెస్లో in doctors is not doing that in surgical to head. ఎవరే కానీ ఆపరేషన్ తలను చేసేవారు ఎవరు లేర్రా. మీరు చేశారు కదా, మీ పురాణాలు, ఇతిహాసాలు, గ్రంథాలు, పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ తీసుకుని రండి, ఇలా చేశామని చెప్పండి. మన భారతదేశం ముందుకు పోతుంది కదా. మేం చేశాం మేం చేశామని సంకలు గుద్దుకోవడం కాదు, మీకు ఉండాలా. కథ చెప్పినామా లేకపోతే అనుకునేది చెప్పినామా, ఏం చెప్పినామంటే మనకు తెలియాల ప్రతి ఒక్కటి.